Praise the Lord. దేవుని నామానికి స్తోత్రాలు. దైవజనుడు స్టాలిన్ అనే ఒక దైవజనుడు తన సేవా పరిచర్యలో కొనసాగుతున్నప్పుడు తనకు ఒక్కగానొక్క కుమార్తె ఉంది. ఆయన దేవుని పిలుపు మేరకు దేవుని పిలుపుకు లోబడి సేవలోకి వచ్చారు. సేవా పరిచర్యలో కొనసాగుతున్న కొంతకాలానికి దైవజనురాలు అంటే దైవజనుని భార్య మరణించడం జరిగింది. ఆ బిడ్డ ఆ ఒక్కగానొక్క కుమార్తెతో దైవజనుడు కలిసి సేవా పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు ఆయా ప్రాంతాలలో చీకటిలో ఉన్న వారికి దేవుని యొక్క వెలుగును ప్రకటించడానికి, దేవుని యొక్క వార్తని వారికి ప్రకటించి జీవపు వెలుగులోనికి వారిని నడిపించడానికి దేవుడు దైవజనుడిని వాడుకుంటూ ఉన్న సమయంలో కాలం గడిచే కొద్దీ పాప పెద్దదైంది, వివాహ వయస్సుకు వచ్చింది. ఆమెకి వివాహం కుదిరింది, వివాహం సెట్ అయింది. ఆ సమయంలో మరి సంఘాలన్నీ కూడా ఆ దైవజనుని యొక్క ఆత్మీయ బిడ్డలందరూ కూడా ఎంతో ఆనందంగా ఎంతో సంతోషంగా ఉన్నారు. దైవజనుని యొక్కగానొక్క కుమార్తె వివాహం అనేసరికి వారు తక్కిన అన్యులను కూడా చెప్తూ ఉన్నారు. ఇంటి పక్కన ఉన్న వారికి, వారి బంధువులైన వారికి, మా దైవజనుడికున్న ఒక్కగానొక్క కుమార్తెకు వివాహం జరగబోతుంది, మీరు కూడా రండి అని. మరి ఎంతో ఆనందకరమైన వాతావరణం అక్కడ కొనసాగుతూ ఉన్న సమయంలో అనుకోకుండా ఒక్కనొక్క రోజు దైవజనుని కుమార్తెకు మరి అంతు చిక్కని వ్యాధి ఏదో సోకింది. దైవజనుని కుమార్తెను తీసుకెళ్ళి ఆ పాపని, ఆ పెండ్లి కుమార్తెని, కాబోయే పెండ్లి కుమార్తెగా ఉన్న ఆ పాపని అనేక వైద్యులకు చూయించినా సరే లాభం లేకపోయింది. మరి ఆ వ్యాధి మరణానికే తప్ప, మరణానికి తీసుకెళ్ళడానికి, మరణించడానికి కొరకే వచ్చింది తప్ప మరి ఇంకేది లేదు, దానికి వైద్యము లేదు అని వైద్యులు కూడా చేతులు ఎత్తేసిన పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఆ టైంలో అందరూ ప్రార్థన చేసినా సరే లాభం లేకపోయింది. రోజులు గడిచే కొద్దీ పాప క్షీణించిపోతూ ఉంది. ఆమె మరణానికి సమీపించి ఆమె ఒంట్లో ఉన్న శక్తి అంతా కూడా కోల్పోయిన పరిస్థితి. అలాంటప్పుడు అందరూ దుఃఖంలోనూ బాధలోనూ ఉన్నారు. పెళ్లి చేసుకోవాలి అనుకున్న ఆ పెండ్లి కుమారుడు యొక్క ఇంటి వారు కూడా ఆ దైవజనుని కుమార్తెను వచ్చి దర్శించి మరి దుఃఖపడి వెళ్ళిపోయిన సందర్భం. పాప ఇంకా కొన్ని రోజుల్లో ఆ కుమార్తె, ఆ యవనస్తురాలు ఇంకా కొన్ని రోజుల్లో మరణించిద్ది అనే స్థితికి వచ్చినప్పుడు దైవజనుడు గుండెలు పగిలేలా ఏడుస్తున్నాడు. ప్రభువా, ఇది నీ చిత్తమైతే నేను కాదనలేను, తప్పించమని అడగలేను, నీ చిత్తాన్ని మార్చమని నేను చెప్పలేను, నా కుమార్తెని తీసుకోవడం నీ చిత్తమైతే నేను కాదని వద్దని చెప్పటానికి నేను ఎవరిని కానీ దీన్ని చేయడానికి, దీన్ని తీసుకోవడానికి, నీ చిత్తానికి లోబట్టడానికి నాకు శక్తినివ్వు. నా ఒక్కగానొక్క కుమార్తెను పెండ్లి కూతురుగా చూసుకుంటాను అనుకున్నాను, కానీ ఇలా క్షీణించి రోగపు శయ్య మీద, మరణ పడక మీద చూసుకుంటానని నేను కలలో కూడా అనుకోలేదు. తండ్రి, ఎందుకు ఇలా జరిగింది అని కూడా నేను నిన్ను ప్రశ్నించలేను అని దైవజనుడు గుండెలు బాదుకుంటూ గుండెలు పగిలేలా ఏడుస్తున్నాడు. ఏడుస్తున్న తన తండ్రి యొక్క ఆర్తనాదాన్ని విని ఈ బిడ్డ పరుపు నుంచి జారుకుంటూ, అంటే లేచి నడిచే పరిస్థితి కూడా లేదు, క్షీణించిపోయింది ఆరోగ్యం మొత్తం. ఆ ఓపికంతా కూడగట్టుకొని తన తండ్రి వద్దకు వెళ్ళింది. తన తండ్రి ఒడిలో తల పెట్టుకొని తండ్రి కన్నీరులో, కన్నీటి ప్రార్థనలో ఉన్నప్పుడు తండ్రితో ఓపికంతా కూడగట్టుకొని ఇలా మాట్లాడడం ప్రారంభించింది. నానా, నేను చనిపోతున్నాను కదా అనంది. ఆ మాట వినగానే దైవజనుడు దుఃఖము ఇంకా ఎక్కువైపోయింది. ఏం మాట్లాడాలో నోట్లో నుంచి మాట కూడా రానంత దుఃఖములో కన్నీటిలో దైవజనుడు మునిగిపోయాడు. తన కన్నుల నుండి జారి తన ఒడిలో ఉన్న బిడ్డ చెంపల మీదుగా జారుతున్న ఆ కన్నీటిని తుడుస్తూ మరి బిడ్డకేసి చూస్తూ ఏడుస్తూ ఉన్నాడు. ఏడుస్తున్న ఆ సందర్భంలో ఆ బిడ్డలా అడిగింది, నానా, నేను చనిపోయిన తరువాత నాకు ఒక కోరిక ఉంది, దాన్ని తీరుస్తావా అని అడిగింది. ఏంటమ్మా అని అడగలేక ఇలా తలూపుతూ చెప్పమని అడిగాడు. అప్పుడు ఓపికంతా కూడగట్టుకుని ఆ బిడ్డ మాట్లాడడం ప్రారంభించింది. నానా, నేను చనిపోతున్నాను కదా, నేను చనిపోయిన తర్వాత నా వివాహం కోసం కొన్న ఆ వెడ్డింగ్ డ్రెస్ ఉంది కదా, వివాహ యొక్క ఆ చీర, ఆ వెడ్డింగ్ ఫ్రాక్, ఆ గౌన్ ఏదో ఉంది కదా, దానిని నాకు తొడిగించండి, నన్ను అందంగా అలంకరించండి, నాకు ఇష్టమైన పువ్వులతో, నా దగ్గరున్న నాకు ఇష్టమైన వస్తువులతో, ఆభరణాలతో నన్ను ఆకర్షణీయంగా అందంగా అలంకరించండి, రంగురంగుల పువ్వులతో ఒక బొకే చేసి నా చేతిలో పెట్టండి, నన్ను సమాధి చేసి పెట్టెలో పెట్టాక ఆ బరియల్ కార్యక్రమం అయిపోయిన తర్వాత నా సమాధి మీద నా కోరిక మేరకు ఇలా రాయండి నాన్న. ఏమనంటే, అతి శ్రేష్టమైన వరుణ్ణి కలుసుకోవడానికి వెళ్ళిన నవవధువు అని. ఈ విషయాన్ని చదివినప్పుడు నిజంగా వివాహం కూడా కానీ చిన్న వయసే కానీ సంపూర్ణ సిద్ధి పొందేసిందేమో, అందుకే దేవుని పిలుపు అప్పుడే వచ్చిందేమో అనిపించింది. ఆ విషయాన్ని చదివిన తర్వాత ఆ బిడ్డ కోరిక మేరకు అనుకున్న దానికన్నా 2 రోజుల ముందే ఆ బిడ్డ చనిపోయింది. ఆ బిడ్డ కోరిక మేరకు దైవజనుడు ఆ కుమార్తె అడిగినట్టుగా చేశాడు. నిజమే, శ్రమ కలిగినప్పుడు మన స్పందన ఎలా ఉంది? శ్రమ కలిగినప్పుడు మనము ఎలా స్పందించగలుగుతున్నాము? మరణించబోతున్న ఆ బిడ్డ ఈ జీవిత కాలంలో ఈ లోకములో కోల్పోయేదాన్ని కానీ మిస్ అయ్యేదాన్ని కానీ చూసుకోకుండా పొందబోవు మహిమ, వెళ్ళబోవుచున్న ఆ శ్రేష్టమైన లోకము, ఆ శ్రేష్టమైన వరుడైన మన యేసయ్య దగ్గరికి, పరిశుద్ధ దేవుని దగ్గరికి వెళ్తున్నాననే ఆనందాన్ని మరణము అనుభవిస్తూ అంతు చిక్కని వ్యాధి చేత బాధపడుతూ కూడా ఆ బిడ్డ ఆ ఆనందాన్ని, ఆ విశ్వాసాన్ని వెల్లడిపరిచింది. మరి మనం ఎలా ఉన్నాము? శ్రమ కలిగినప్పుడు ఇలా అనగలుగుతున్నామా? మికుటమైన ఆయాసము నాకు నెమ్మది కలుగుటకే దేవుడు కారణంగా మారుస్తాడు. ఇది నెమ్మది కారణానికే వచ్చింది తప్ప నన్ను నష్టపరచడానికి రాలేదు అని అనగలుగుతున్నామా? మనం అనేక శ్రమలు అనుభవించిన తరువాత దేవుని రాజ్యంలో ప్రవేశించవలసి ఉన్నది కదా అన్న వాక్యాన్ని గుర్తు చేసుకోగలుగుతున్నామా? లేదంటే శ్రమ కలగగానే దేవుని మీద వ్యతిరేకమైన భావము, శ్రమ కలగగానే ఊహించని ఇబ్బందులు, అనుకోని నిందలు, అనుకోని శ్రమలు, ఎక్స్పెక్ట్ చేయనివి, లైఫ్లో అనుకోనివి ఏవైనా సరే ఎదురైనప్పుడు మన స్పందన ఎలా ఉంది? మనం ఎలా అనగలుగుతున్నాము? శ్రమలో ఓర్పు గలవారమై, విశ్వాస జీవితంలో స్థిరులము, కదలని వారమై మనం ఉండగలుగుతున్నామా? అట్టి వారముగా మనం ఉండాలి. అంత్య దినాల్లో అపాయకరమైన కాలాల్లోకి వచ్చి ఉన్నాము. మందిరానికి రావడం ప్రారంభించి అనేక సంవత్సరాలు గడిచిపోయాయి. కానీ ఇంకా శ్రమ కలగగానే దేవుని మీద వ్యతిరేకమైన భావము, దేవుని మందిరానికి మానుకోవడము, లేదంటే దేవుడు మాకేం చేశాడు, దేవుని నమ్ముకున్నా ఒకటే, నమ్ముకొని అన్ని జనుల పరిస్థితి ఒకటే అనే వారంగా మనం ఉన్నామా? గతించిపోయే ఈ లోకము కోసము లోకానుసారమైన మాటలతో, లోక సంబంధమైన దృష్టితో మనము కొనసాగుతున్నామా? ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుందాము. శ్రమలో ఓర్పు గలవారమై, విశ్వాస జీవితంలో స్థిరత్వము గలవారమై నడుచుకుందాము. అట్టి కృప మనకి, మన కుటుంబాలకి, మన సంఘాలకి ప్రభు అనుగ్రహించి తన రాకడ కొరకు, ఆయనను అతి శ్రేష్టమైన వరుణ్ణి కలుసుకునే సమయం కొరకు మనందరినీ సిద్ధపరచునుగాక. ఆమేన్.